Hi, welcome to Spices and Spaces. ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు వడ. దీన్నే దహి వడ లేకపోతే ఆ వడ అని కూడా అంటారండి. దీన్ని బ్రేక్ఫాస్ట్లో కాకుండా కొన్ని కొన్ని ప్లేసెస్లో పండగ సందర్భాల్లో కూడా నైవేద్యంగా ప్రిపేర్ చేసుకుంటారు. దీన్ని నేను చెప్పిన విధంగా చేసుకోవడం వల్ల పులిసిపోకుండా పెరుగు, అంతేకాకుండా వడ అనేది కూడా చాలా సాఫ్ట్గా అండ్ జ్యూసీగా ఉంటుంది. దీన్ని ఎలా చేయాలో చూసేద్దామా? చలో let's ready. దానికోసం నేను ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో టూ గ్లాసెస్ ఆఫ్ పొట్టు మినపప్పును తీసుకుంటున్నాను. నార్మల్ మినపప్పును కూడా తీసుకోవచ్చు, బట్ నాకు ఇది అలవాటు ఉండటం వల్ల నేను తీసుకుంటున్నాను. ఆ తర్వాత దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ టు త్రీ అవర్స్ని బాగా సోక్ చేసుకోవాలి. అలా సోక్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి క్లీన్గా వాష్ చేసుకొని ఆ వాటర్ అన్నీ వంచేసి ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఒక జల్లి గిన్నెలోకి వడగట్టుకొని కొద్దిసేపు ఉంచుకోవాలి. అలా కొద్దిసేపు నీళ్ళన్నీ పోయిన తర్వాత నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో బ్యాచెస్ బ్యాచెస్గా వేసుకొని మెత్తగా పట్టుకుంటున్నాను. ఇలా పట్టుకునేటప్పుడు దీంట్లో కొంచెం కూడా వాటర్ యాడ్ చేయకూడదు. అలా స్పూన్తో కలుపుతూ కలుపుతూ మనం మెత్తగా పట్టుకోవాలి. వెట్ గ్రైండర్ ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. మనం పిండిని పట్టుకుంటే ఇలా మెత్తగా ఇడ్లీ పిండికైతే ఎలా పట్టుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో పట్టుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఒక స్పూన్ ఆఫ్ ఉప్పును యాడ్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా కొంచెం బేకింగ్ సోడాను యాడ్ చేసుకుంటున్నాను ఆ ఫ్లఫీనెస్ రావడం కోసం. ఎందుకంటే నేను మిక్సీ జార్లో చేసుకున్నాను కాబట్టి ఆ ఫ్లఫీనెస్ కోసం నేను ఇక్కడ సోడాను యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ తీసుకొని దీన్ని ఎలా అయితే చూపిస్తున్నానో అలా బాగా కలుపుకోవాలి. ఇవి ఇంకా వడలు బాగా రావాలంటే దీన్ని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పిండిని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ తర్వాత వేసుకుంటే బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో పెరుగు కోసం మన ఇంట్లో ఏదైనా కమ్మటి పెరుగు ఉంటుంది కదండి తోడు పెట్టుకున్నది, అది తీసుకోండి. నేను ఇక్కడ ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగునే తీసుకుంటున్నాను. ఆ పెరుగును తీసుకొని దాంట్లో ఆ పెరుగులోకి సరిపడినంత ఉప్పు అది వేసుకొని దాన్ని బాగా ఒక విస్కర్ని తీసుకొని బాగా విస్క్ చేసుకోవాలి. ఇలా బాగా విస్క్ చేసుకోవడం వల్ల అది చాలా స్మూత్ టెక్స్చర్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ పెరుగు ఇలానే ఉంటే వడలకి సెట్ అవ్వదండి, చాలా గట్టిగా అయిపోతుంది. అందువల్ల దీంట్లో నేను తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కలిపి పట్టు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీంట్లో పోపు కోసం ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత నేను కొంచెం జీలకర్ర, ఆవాలు, కొంచెం పెసరపప్పు, అల్లం తరుగు, కావాలంటే మీరు పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఇంతవరకే వేస్తున్నాను. ఆ తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, మంటను తగ్గించి ఆపేసి వేడి తగ్గి కొంచెం వేడి తగ్గిన తర్వాత దీంట్లో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకొని మన పెరుగులో కలిపేసుకోవాలి. అలా కలిపేసుకొని దీంట్లో నేను ఇంకొంచెం టేస్ట్ కోసం బాగా సన్నగా తరుముకున్న క్యారెట్ తురుము క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకుంటున్నానండి. దీంతోపాటు మంచిగా ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్న చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా యాడ్ చేసుకొని బాగా విస్కర్తో కలిపేసుకొని ఒక పక్కకు పెట్టేసుకోవాలి.
అంతే అండి, మన పెరుగు ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు వడల్ని వేసేద్దాం. దానికోసం ఫ్రిడ్జ్లో మనం ఏదైతే పిండిని పెట్టుకున్నామో దాన్ని బయటకు తీసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత పిండి రెడీగా ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం పిండి ముద్దని ఇలా వేస్తే ఇలా నీళ్ళలో తేలాలండి. దాని అర్థం బ్యాటర్ అనేది చాలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందని. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మీడియం హీట్లో పెట్టుకొని ఒక బౌల్లో ఇలా వాటర్ తీసుకొని అరచేతిని ఇలా బాగా తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత కొంచెంగా వడపిండి తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని మన వేళ్ళ సహాయంతో ఇలా రౌండ్గా ఒత్తేసుకొని దాంట్లో మనం హోల్ పెట్టుకోవాలి. అలా హోల్ పెట్టుకొని ఏదైతే మన వేడి నూనె ఉందో దాన్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని దాంట్లోకి ఇలా వదిలేయాలి. ఇలా మన పిండినంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి మన వేళ్ళ సహాయంతో ఒత్తుకొని దాన్ని వడల షేప్లో చేసుకొని ఇలా మన ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఈలోపు ఇంకొక బౌల్లో కొంచెం పెరుగు తీసుకొని దాన్ని బాగా ఇలా గిలకొట్టుకోవాలి. ఆ తర్వాత దీంట్లో నీళ్ళుగా మజ్జిగ చేసుకోవాలండి. చాలా వాటర్ యాడ్ చేయాలి. ఆ తర్వాత ఏదైతే మనం ఫ్రై చేసుకుంటున్నామో ఆ వడలను ఒకసారి కలిపేసుకొని ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే తీసేయాలి. బాగా నూనె పోయేదాకా ఉంచుకొని ఆ తర్వాత బయటికి తీసి మనం ఏదైతే వాటర్ కన్సిస్టెన్సీలో చేసుకున్నామో దాంట్లో వీటిని యాడ్ చేసుకుంటున్నాము. డైరెక్ట్ మన పెరుగులో వేయకూడదండి. ఇలా మజ్జిగలో యాడ్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఇలా రెండు చేతులతో తీసుకొని అది ఒత్తేసుకొని ఇలా ఒకదాని తర్వాత ఒకటి మన పోపు వేసుకున్న పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మన బ్యాటర్ అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు చేసుకొని ఇలా మజ్జిగలో వేసుకొని ఆ తర్వాత ఒత్తేసుకొని ఆ తర్వాత పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ టు త్రీ అవర్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలండి. దానివల్ల వడలు అనేవి బాగా పెరుగును పీల్చేసుకొని సాఫ్ట్గా అవుతాయి. అంతే, మన పెరుగు వడ రెడీ అండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని అలాంగ్ విత్ కొంచెం పెరుగు కలుపుకొని తిన్నామనుకోండి చాలా యమ్మీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి అండ్ ఆల్సో నాకు కామెంట్ చేయండి how it looks అని. ఎంత బాగుంటుందంటే మీరు ట్రై చేసి చూడండి. And also subscribe to Spices and Spaces. Thank you.